రాచులూరు గ్రామ ప- గ్రామ ప్రజలందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. నేను రాచులూరు గ్రామానికి సంబంధించిన అమ్మాయిని. మా నా పేరు వచ్చేసి తిరగమల్ల సుమలత. మా హస్బెండ్ నేమ్ వచ్చేసి తిరగమల్ల కృష్ణ. మేము రాచులూరు గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మాకు గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చినటువంటి గుర్తు రిమోట్ గుర్తు ఇవ్వడం జరిగింది. మేము కాంగ్రెస్ తరపు నుంచి బరిలో ఉన్నాము, పోటీ చేస్తున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది. మేము గ్రామంలో ఉన్నటువంటి ఎలా ఎలాంటి సమస్యలైనా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మమ్ ఒక్కొక్క ఇంటికి వెళ్ళినప్పుడు చాలా సమస్యలు గ్రామ ప్రజలు మాకు చె- తెలియజేయడం జరుగుతుంది. మేము మేము మమ్మల్ని ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వే- మా రిమోట్ గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపిస్తే మీ యొక్క సమస్యల్ని మేము తప్పకుండా నెరవేర నెరవేరుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా యొక్క విద్యా అర్హతలు వచ్చేసి నేను బీఈడి కంప్లీట్ చేశాను, పీజీ కంప్లీట్ చేశాను. చదువుకున్న వాళ్ళను చూడండి, చదువుకోని వాళ్ళను చూడండి. చదువుకున్న వాళ్ళు ఒక సర్పంచ్ పదవికి పోటీ చేస్తే వాళ్ళు గెలిస్తే ఏ విధంగా పరిపాలన ఉంటుంది, ఆ, ఒక దగ్గర వెళ్ళి మాట్లాడడం కానివ్వండి, ఎక్కడైనా మాట్లాడగలిగే శక్తి చదువుకున్న వాళ్ళకి ఉంటుంది. అది నేను మీ మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి ఆ, నిలబడ్డటువంటి క్యాండిడేట్స్ని, వీళ్ళ అర్హతలు ఏంటి, వీళ్ళకు ఉన్నటువంటి మైనస్ పాయింట్లు కానీ ప్లస్ పాయింట్లు కానివ్వండి, ఎంత చదువు ఎంతవరకు చదువుకుంది, అమ్మాయి కదా ఏం చేస్తుంది అనేది ఆలోచన తీసేసి ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని మా రిమోట్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.